శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. చివరిది పన్నెండవ రాశి Meena Rashi. ఈ Meena Rashi వారికి ఈ నెలలో అనుకూలంగా ఉండకపోవడం జరుగుతుంది. ఉద్యోగ భంగాలు, ఉద్యోగంలో మెమోలు రావడము, ఉద్యోగాన్ని సస్పెండ్ కావడము, ఊస్టింగ్ కావడము, ఎలాంటిదో అలాంటివి జరుగుతుంది. దాంతోపాటు స్థాన చలనాలు, ఉన్న ఊరి నుంచి వేరే ఊరికి వెళ్ళడము, ఉన్న ఇంటి నుంచి ఇంకో ఇంటికి మారడము, ఇవన్నీ కూడా జరగడానికి ఆస్కారం ఉంది. చేసే వృత్తి వ్యాపారాల్లో ఆశించినంతగా అభివృద్ధి లేకపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఆదాయం మందగిస్తుంది వ్యాపారస్తులకు. ఆర్థిక ఇబ్బందులు ఏర్పడడం అనేటువంటి జరుగుతుంది. మనశ్శాంతి, ఇవన్నీ జరిగినప్పుడు మనశ్శాంతి ఎలాగో ఉండదు, మనశ్శాంతి లేకపోవడం జరుగుతుంది. శక్తికి మించినటువంటి యొక్క పనుల చేత ఆరోగ్యం చెడగొట్టుకుంటారు Meena Rashi వారు. అంతకు ముందు నెలలో మంచిగుందని చెప్పారు పంతులు గారు అని చెప్పి ఒక బలమైనటువంటి ఒక శక్తి కంటే మించినటువంటి ఒక ఒక వ్యాపారాన్ని పెట్టుకోవడము, అది దానివల్ల అనారోగ్యం, కార్యం భంగం కావడము, అనారోగ్యం ఏర్పడము, మనస్సు మంచిగా లేకపోవడం జరుగుతుంది. గృహంలో కూడా, ఇంట్లో కూడా చిన్న చిన్న చిక్కులు రావడము, భార్య చేత, భార్య బిడ్డల చేత కావచ్చు, తల్లిదండ్రుల చేత కావచ్చు, సహోదరుల చేత కావచ్చు, కొన్ని చిన్న చిన్న చిక్కులు రావడానికి ఆస్కారం ఉంది ఈ Meena Rashi వారికి ఈ జూన్ నెలలో. కొత్త పరిచయాలతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి Meena Rashi వారు. వారు చెప్పినట్టుగా వినడము, ముందుకు అడిగేయడం అంత మంచిది కాదు. ప్రతి విషయంలో జాగ్రత్త అవసరం. ఏ విషయంలో అడుగుపెట్టినా Meena Rashi వారు నాకు మంచిగానే ఉంది కదా అని ముందుకు అడిగేయకండి. చాలా జాగ్రత్తగా అడుగు ముందుకేయండి. ప్రతిదీ ఆలోచించి అడుగు ముందుకేయండి. ఎందుకంటే అన్ని రకాలుగా కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది Meena Rashi వారికి ఈ నెలలో, జూన్ నెలలో. కాబట్టి జాగ్రత్తలు అవసరం. మీ జాతకాన్ని పరిశీలించుకోండి, జాతకవేత్త దగ్గరికి వెళ్ళండి. మీ పుట్టిన డేట్ ప్రకారంగా జాతకాన్ని పరిశీలన చేసుకున్నట్టయితే ఒకవేళ అందులో కనుక గ్రహాల పొజిషన్ మంచిగా ఉండి దశలు అంతర్దశలు బాగా ఉన్నట్టయితే ఇవన్నీ ఏవి కూడా జరగకపోవచ్చు, సుఖంగా ఉండొచ్చు. కానీ ఇది ట్వంటీ పర్సెంట్ మాత్రం ఇది జరిగి తీరుతుంది మనకు. నీకైనా నాకైనా జాతకరీత్యా మంచిగా ఉన్నా ఒక ఇరవై పర్సెంట్ మాత్రం ఇందులో మేము చెప్పినటువంటి దాంట్లో కొన్ని జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి తగు జాగ్రత్తలు అవసరం అనేటువంటి విషయం చెప్పరు. ఇక మొదటి వారం కనుక చూసుకున్నట్టయితే స్థిరత్వం లేకపోవడం అనేటువంటిది ఉంటుంది. ఎక్కడా స్థిరత్వం ఉండదు. ఏదైనా కొత్తగా ఉద్యోగం దొరికిన వాళ్ళకి అక్కడ ఉండకపోవడము, అక్కడి నుంచి మారిపోదాం అనుకోవడము, ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఉంటాయి. డబ్బు ఖర్చు కావడము, సంఘంలో అపకీర్తి రావడము, రుణదాతల చేత రుణం ఇచ్చేటువంటి ఒక రుణం ఎవరైతే మనకు అప్పిచ్చారో వాళ్ళ చేత బాధ బాధలు పడడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది మొదటి వారం. రెండవ వారము చంచల బుద్ధి, స్థిరమైన యొక్క బుద్ధి లేకుండా పిచ్చి పిచ్చి ఆలోచనలతో ఉండడము, ఎప్పుడు విచారంగా ఉండడము, భయపడుకుంటూ ఉండడము అనేటువంటి జరుగుతూ ఉంటుంది. దానివల్ల అనారోగ్యము, అనారోగ్యం వల్ల ధన వ్యయము, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. ఆలోచన శూన్యం, సరైన ఆలోచన ఉండదు, ఏ ఆలోచన మీద స్థిరంగా ఉండదు, ఆలోచన శూన్యంగా ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండడము, తగిన వారి యొక్క సలహా తీసుకోవడము రెండవ వారంలో చాలా మంచిది. ఇక మూడవ వారంలో కనుక చూసుకున్నట్టయితే ఈ Meena Rashi వారికి నేత్ర సంబంధమైన వ్యాధి రావడానికి ఆస్కారం ఉంది. అంటే వేడి చేత నేత్రాలకు బాధ కలగవచ్చు, లేదా వేరే కావచ్చు, అద్దాలు రా సైట్ రా సైట్ రావచ్చు పెద్ద వేడి ఉన్నట్టయితే. ఇలాంటి యొక్క నేత్ర సంబంధమైన వ్యాధి రావడానికి ఆస్కారం ఉంది మూడవ వారంలో Meena Rashi వారికి. అంతేకాకుండా రుణదాతల చేత ఇబ్బంది కలగడం అనేటువంటిదే ఆస్కారం ఉంది. బ్యాంకు నుంచి తెచ్చుకోండి, అప్పు తెచ్చుకోండి, లేదా ప్రైవేట్గా అప్పు తెచ్చుకోండి, వాళ్ళ చేత బాధపడడం అనేటువంటిది మూడవ వారంలో Meena Rashi వారికి కలిగేటువంటి ఒక ఆస్కారం ఉంది. తరచూ ప్రయాణాలు చేయడం, లేనిపోని చిక్కులు తెచ్చుకోవడం, ఇది స్వయంకృతాపరాధం అంటారు. వద్దంటే ప్రయాణాలు చేయడము, ఏవో చిక్కులు తెచ్చుకోవడము, ఆ చిక్కుల వల్ల బాధపడడము అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అలా చెయ్యకండి, జాగ్రత్తగా ఆలోచించండి. ఇక నాలుగవ వారం కొద్దిగా డబ్బు చేతికందుతుంది, సంతోషంగా ఉంటారు, ఆరోగ్యం కూడా కొంతవరకు సహకరిస్తూ ఉంటుంది. యత్నకార్యం చేసేటువంటి ఒక కార్యక్రమంలో విజయాన్ని పొందడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఎక్కడ పోయినా మంచి వాళ్ళు ఎదురై తగు సలహాలు ఇచ్చేటువంటి వాళ్ళు దొరుకుతారు. వాళ్ళ సలహాలు పాటించడం చాలా మంచిది. సంతోషంగా జీవితాన్ని గడుపుతారు. ఈ Meena Rashi వారు ఈ నెలలో ఆపదోద్ధారక స్తోత్రం అనేటువంటిది కనుక ప్రతిరోజు చదివినట్టయితే ఈ ఆపదలు తొలగిపోయి సుఖంతో సంతోషంతో జీవితాన్ని గడుపుతారు. ఇది శుభం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.